హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా చాలా చాలా సంతోషంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. ఈ సండే పిల్లలు కావలి నుంచి హాలిడేస్కి అయితే ఇంటికి వచ్చారు. ఇంకా అందుకని కొత్తకోట బీచ్కి అయితే తీసుకొచ్చేసామండి. చూడండి, సమ్మర్ కదా, హాలిడేస్ ఎంత రష్గా ఉందో, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఫ్లోటింగ్ కూడా ఫుల్గా ఉంది. ఈవినింగ్ టైం అయితే వచ్చాము మేము, ఒక ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చాము. త్రీకి అట్లా బయలుదేరి ఎండని కొంచెం ఎండ తగ్గిన తర్వాత అయితే పిల్లల్ని అయితే తీసుకొచ్చామండి. చూడండి ఎంత రష్గా ఉందో, కానీ ఇలా రష్గా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది కదా. మన ఈ కొత్తకోట బీచ్ అనేది మన నెల్లూరు డిస్టిక్లోనే ఫేమస్ అన్నమాట, మన నెల్లూరు డిస్టిక్లో. అలాగే ఇది చాలా చాలా ఫేమస్ కూడా. ప్రతి ఒక్కరూ సమ్మర్ అయితే ఏదైనా హాలిడేస్ కానీ సండే అట్లా అకేషన్ అయినప్పుడు అలాగా ఇక్కడికైతే వస్తూ ఉంటారు. మరి మరి ఎందుకైతే ఇక్కడికి వస్తారంటే ఇక్కడ మన వేలాంగణి మాత పుణ్యక్షేత్రం అయితే ఉంది. అదేనండి, మరే మాత చర్చ్ అయితే ఉంది. అది ఇంకా చాలా ఫేమస్ ఉంటుంది, బాగుంటుంది చర్చి. ఈసారి మన నెక్స్ట్ వీడియోలో నేను మీకైతే చర్చిని బాగా పూర్తిగా వివరించి చెప్తాను, అలాగే మీకైతే చూపిస్తాను. అలాగే ఈ చర్చికి వచ్చేవాళ్ళు చాలామంది మొక్కు మొక్కులు ఉంటాయండి, ఎంటుకలు తీర్చుకోవడం కానీ, అలాగే చర్చిని చూడడానికి కానీ అట్లా వస్తుంటారు. అలాగే ఇక్కడ మనకి కన్వీనియంట్ కూడా ఉంటుంది. మనకి సముద్ర స్నానం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మనము మంచినీళ్ళతోటి స్నానాలు అవి చేసి ఇంకా ఫ్రెష్ అవ ఫ్రెష్ కూడా అవ్వచ్చండి. బట్టలన్నీ తీసి ఇంకో బట్టలు మార్చుకొని మనం వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ప్రతి ఫుడ్ కానీ ఇంకేదైనా ఫిషెస్, అలాగే ఎండ్రకాయలు ఇట్లా రొయ్యలు ఇవన్నీ కూడా వేయించి అట్లా అమ్ముతూ ఉంటారు. మనకి ఏది లేదన్నట్టు ఏముండదు, ప్రతిదీ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే రిసార్ట్స్ కూడా ఉంటాయండి. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రిసార్ట్స్ కూడా పెట్టారనమాట. అంటే ఇది టూరిస్ట్ ప్లేసు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. మరి మాతని దర్శించుకొని అలాగే సముద్ర స్నానం చేసి వాళ్ళ మొక్కులు తీర్చుకొని అలాగే వెళ్తుంటారనమాట. మరి మాత దీవెనలు అందుకొని వెళ్తుంటారు. చూడండి, ఇప్పుడు ఇటు సైడ్ అంతా బీచ్కి అంటే ఒడ్డు మీద అంతా ఇలా అంగళ్ళు అయితే పెట్టేస్తున్నారు. యాక్చువల్లీ ఫేమస్ అయిన బీచెస్లో ప్రతి దాంట్లో పెడతారు. చెన్నై మెరీనా బీచ్, ఇంకా నాగ అదే వేలాంగణి అక్కడంతా ఉంటాయి. అలాగే ఇది కొంచెం చిన్నదన్నమాట. ఇలాగా చేపలు మనం బీచ్లో మునుగుతాం కదండి, బీచ్లో మునిగి ఆ చల్లగా చల్ల చల్ల బట్టలు వేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చి ఆ ఫిష్లు అవి తింటుంటే అసలు సూపర్ ఉంటుంది. ఆ ఫిష్లకి ఒక పొడి వేస్తారు, ఆ పొడి ఫేమస్ అనమాట. ఆ కారం ఆ కారపొడి అద్దుకొని చేపలు, వేయించిన చేపలు తింటుంటే చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తింటాం కానీ ఇదొకటి ఇదొక టేస్ట్ అనమాట. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి చేపలు తినడానికి. చూడండి, ఇదంతా అంగళ్ళు అయితే పెట్టేసుకున్నారు, మొత్తం అంగళ్ళు అనమాట. అలాగే చిన్న చిన్న పిల్లలకి బొమ్మలు కూడా అటుపక్క అమ్ముతున్నారు. మంచి టూరిస్ట్ ప్లేసు
ఆ? అన్నీ ఫ్రైడ్ రైస్ అంగడి ఉంటుంది.
అండి. ఇదండి ఎండ్రకాయలు, చేపలు, రొయ్యలు, అలాగే కూల్ డ్రింక్స్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి గ్రామ దేవత అనుకుంటాయి.
ఏదో ఆ, ఏం దేవుడు, ఆ, వేప చెట్టు.
ఇక్కడ వేప చెట్టు, అలాగే జిల్లేడు చెట్టు, కానుగ గానుగ కానుగ చెట్టు అన్నీ ఉన్నాయి.
అదే అదే.
ఇట్లా వీళ్ళు చేపలు వాళ్ళ అదే పట్టప వాళ్ళు అంటారు కదా, చేపలు పట్టే వాళ్ళు, వాళ్ళకి దేవత అనుకుంటా అట్లా వాళ్ళు చేసుకొని ఉన్నారు.
వెళ్దారా బ్యాగ్.
చూడండి, ఇట్లా ఇది ఇవన్నీ ఇక్కడ అన్ని అంగళ్ళు అనమాట, చాలా ఉన్నాయి మొత్తము ఇవన్నీ అంగళ్ళే. అలాగే ఇక్కడ ఫొటోస్ తీస్తారు కదా, అప్పటికప్పుడు ఫొటోస్ తీసి తీసిస్తారైతే ఫొటోసు అవి కూడా ఉన్నాయి. అలాగే హార్స్ రైడింగ్ కూడా ఉంది. కొంచెం చూడండి, కొంచెం ఇప్పుడు మనము హార్స్ రైడింగ్ కూడా చూసేద్దాము. ఇవన్నీ అంగళ్ళు అనమాట. నేను షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇవన్నీ అంగళ్ళన్నీ బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా అయితే గడి గడిచిపోయిందనమాట. చాలా వాళ్ళ హ్యాపీనెస్కి మనము ఇంకా చెప్పలేము, అంత లేకుండా ఉంది. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. చూడండి, ఇలాగా బీచ్ అయితే చాలా చాలా బాగుంది. లొకేషన్ కానీ వెదర్ కానీ ఎంత మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. ఏంటండి, నేనైతే ఈ ఆంటీ చేపలు అయితే చెప్పాను, ఒక సెవెన్ తీసుకున్నాము, అందరం ఉన్నాం కదా. చూడండి, హార్స్ రైడింగ్ కూడా ఉంది, ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్ అంతా చూస్తుంటేనే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. అయితే ఈవినింగ్ ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంది. ఇదండి హార్స్. వీడు మా చిన్నాడు, మా చిన్నాడు మాకు హాయ్ చెప్తున్నాడు. వీడికి అసలు భయమే లేదు, ఏదైనా కానీ ఎక్కేస్తాడు చేసేస్తాడు అనమాట. మా పెద్దోడు పాపం భయస్తుడు. హార్స్ రైడింగ్ అయితే చేస్తున్నారు.
ఒక చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ అన్నారు అతను. వాళ్ళ ముచ్చట్లు ఇంకేం చేస్తాము, అయిపోయింది. ఇట్లా హార్స్ రైడింగు ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అలాగే ఫిష్ కూడా మన నేనైతే ఆర్డర్ ఇచ్చేసాను వేయించి పెట్టండి అని. వాడైతే దిగేశాడు. ఇప్పుడు మా పెద్దవాడిని అయితే ఎక్కిస్తున్నాము. చూడండి హార్స్ అయితే ఎలా ఉందో, దానికి కళ్ళు కప్పేస్తున్నారు. ఇటు భయపడుతున్నాడు, నేనొక్కదానేనా నేనొక్కడినేనా అని
పట్టుకో దాన్ని, గట్టిగా పట్టుకో లక్కీ, ఏం కాదు పట్టుకో. అంతే, చిన్నగానే వెళ్తది. తిరుగుతా ఉండే అక్కడ.
వెళ్తున్నాడు నిదానంగా ఎక్కి. ఏదో సర్ది చెప్పాము, ఏం కాదు అదే భయం ఏమి ఉండదు అని.
ఏం కాదు వెళ్ళు. భయపిస్తున్నాడు విన్నిగాడు అట్లే.
చూడండి బీచ్ ఎంత ఎక్కువ నల్లైతే చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. అసలు ఎందుకులే అసలు అంత ఎక్కువ ఉన్నాయి. అందుకని ఎక్కువసేపు కూడా మేమేమి పిల్లల్ని దూరం వెళ్ళనివ్వలేదు, మునగలేదు.
లక్కీ హాయ్ చెప్పు.
ఒక వన్ అవర్ అట్లా బీచ్లో మునుగుంటారు అంతే. వీడు మొత్తానికి అయిపోయింది. ఇప్పుడు నేను చేపలు ఆర్డర్ ఇచ్చాను కదా, ఆమె ఆయిల్ పోస్తున్నారనమాట. అండి అయిపోయింది. అందరు ఇట్లా ఫిష్లు అన్నీ తినేసి తింటూ ఉన్నారు. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా తప్పకుండా చూడని వాళ్ళు ఉంటే బీచ్ని తప్పకుండా విజిట్ చేయండి.
విన్ని
కొత్తకోట బీచ్ చాలా చాలా బాగుంటుంది. మా వాడు చిన్న చూడండి కారపొడి కారపొడి తింటున్నాడు. మొత్తానికైతే ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు సిక్స్ అండ్ సిక్స్ అయిందనమాట టైము. చూడండి క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా మేము బయలుదేరుతాము అనుకున్నాము. అలాగే ఇక్కడ మన పోలీసులు కూడా ఉంటారు, ఎవరికి ఏం జరగకుండా చూసుకుంటూ ఉంటారు. చూడండి చందమామ అనమాట పైన. లొకేషన్ అయితే సూపర్ ఉంది కదా. పోలీసులు కూడా విజిలేస్తున్నారు వచ్చేయండి వచ్చేయండి అని. మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము.
రండి.
సో మొత్తం అంగళ్ళే అనమాట. అన్నీ ఉంటాయి, చేపలు, వెజిటబుల్ రైస్, అలాగే ఇది ఫ్రైడ్ రైస్లు, ఇంకా ice creams, cool drinks. Beach అంటే ఇంకా చెప్పేదే ఉంది, టూరిస్ట్ ప్లేస్ అంటే ప్రతిదీ ఉంటాయి కదా. చూడండి నా లైవ్ ఫోటో అయితే తీస్తున్నాడు వాళ్ళకి. రిటర్న్ వచ్చేస్తూ కూడా ఇవన్నీ షూట్ చేశాను. ఇవన్నీ అంగళ్ళు, మొత్తం అంగళ్ళు అనమాట. మామూలుగా అయితే లేదు, బీచ్ సూపర్గా ఉంది. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అయితే ఇది. ఎవరు ఎవరైనా చాలామంది నెల్లూరు వాళ్ళకి ప్లేస్ తెలియనంటూ ఏముండదు, అందరూ వస్తూ ఉంటారు.
ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కడున్న మరియమాత పుణ్యక్షేత్రం ఏంటంటే చాలా మహిమ గలదండి. వాళ్ళకి కోరికలు ఏదన్నా ఉన్నా కానీ అన్నీ తీరుతాయని నమ్ముతారు, అంత మహిమ గలని. అంతే అండి. ఇది అంగళ్ళు, ఇవన్నీ అంగళ్ళు అనమాట. సిక్స్ అయినా కానీ బీచ్లో రష్ అయితే తగ్గలేదు. అందులోనూ సండే కదా, ఇంకా చాలా చాలా రష్గా ఉంది. సమ్మర్ కూడా, సమ్మర్ హాలిడేస్ కూడా కాబట్టి మనకి బీచ్ అనేది చాలా రష్గా అయితే ఉంది. చూడండి, ఇవన్నీ కొంచెం అంగళ్ళు అలా కట్టుకున్నారు వాళ్ళు. చూడండి, మా బ్యాచ్ అయితే వస్తున్నారు. ఇంతకీ మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి, ఇట్లా మనం ఎంట్రన్స్ అవ్వడంతో చర్చ్ అయితే ఉంటుంది. చర్చి ఆ తర్వాత ఉప్పు కాలువ అయితే వస్తుందండి. నాకు తెలిసినంతవరకు ప్రతి ఒక్క బీచ్కి ఉప్పు కాలువ అనేది కామన్ అని నేను అనుకుంటున్నాను. నేను చూసిన బీచ్లు అన్నింటిలో ఉప్పు కాలువ అనేది అయితే ఫస్ట్ వస్తుంది. ఆ తర్వాత బీచ్కి అయితే మనం ఎంటర్ అవుతాం అనమాట. అట్లా అయితే ఉంటుంది. ఇదండి ఉప్పు కాలువ. అదండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే చర్చి. అటు సైడ్ అంతా పార్కింగ్. ఇదండి ఉప్పు కాలువ. ఇదేనండి టూరిస్ట్ అది రిసార్ట్ అన్నాం కదా, అది ఇటు ఇటు వెళ్తే ఇటు లెఫ్ట్ సైడ్, వచ్చేటప్పుడు అయితే రైట్ సైడ్ వస్తుంది, పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్. అక్కడంతా రిసార్ట్స్ అయితే ఉన్నాయి అటుపక్క. నేనైతే ఇంకా ముందుకైతే వెళ్ళలేదు, మేము బయలుదేరేసాము, రిటర్న్ అయిపోయాము. అప్పటికి లేట్ అయిపోయింది, పిల్లలు ఉన్నారని మా ఆయన ఆటోలో అయితే తీసుకొచ్చేసారు. ఇదండి, ఇదనమాట ఇది చర్చ్. అలాగే మన నెక్స్ట్ వీడియోలో చర్చ్ టూర్ అయితే చూద్దాం. Bye bye.